Hi viewers, KCR ఫ్యామిలీలో మరో అరెస్ట్. ఈ అరెస్టులు మొత్తం చూస్తూ ఉంటే Telagana పోరాడి సాధించుకుందేమో నిరుద్యోగులు, Telagana ప్రజానీకం. Telagana వచ్చిన తర్వాత బిందాస్గా కోట్లు కోట్లు కూడబెట్టుకుంటూ, సెటిల్మెంట్లు చేస్తూ, ఫోన్ ట్యాపింగ్లు చేస్తూ ఎన్నో అరాచకాలకు, అవినీతికి పాల్పడింది KCR family and వాళ్ళ బంధువులు. ఇదిగో లిస్ట్లో kannarao Tejeswararao alias kannarao, ఎవరైనా కేసీఆర్ యొక్క అన్న కొడుకు. ఏం చేశాడు? 2.15 ఎకరాల భూమి ఆదిబట్ల దగ్గర మన్నెగూడ సర్వే నెంబర్ 32 వేద కన్వెన్షన్ ఆపోజిట్ ఉన్నటువంటి ల్యాండ్. ఇది సురేందర్ రెడ్డి అనే వ్యక్తిది. ఎప్పుడు? 2013కు ముందు. 2013లో సురేష్ అనే వ్యక్తికి దగ్గర కొంత డబ్బు తీసుకొని, I think 2 కోట్లు ఎంతో తీసుకొని 2013లో జీపీఏ చేయించారు. ఆ తర్వాత నేను డబ్బులు ఇచ్చి నేను తీసుకుంటాలే భూమి అని చెప్పేసి అన్నారట సురేందర్ రెడ్డి. సురేష్కి డబ్బులు ఇవ్వట్లా, టైం దాటిపోతుంది, సో జీపే చేయించిన ఆల్రెడీ. Then ఆయన సెల్ఫ్ రిజిస్ట్రేషన్ చేంజ్ చేసుకున్నారు. డబ్బులు ఇస్తే నేను ఇస్తాను, మరి ఏంటి అంటే సౌండ్ లేదు. Then 2020లో ఆ భూమిని ఓఎస్ఆర్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ వాళ్ళకి అమ్మేశారు. దాని డైరెక్టర్ శ్రీనివాస్. 2021లో లేదు, అసలు మధ్యలో వచ్చినటువంటి ఈ ఓఎస్ఆర్ వాళ్ళు ఎవరు, ప్రాజెక్ట్స్ వాళ్ళు, నాకు సురేష్ మధ్య కదా అని చెప్పి సురేందర్ రెడ్డి ఏం చేశాడు, ఈ కేసీఆర్ అన్న కొడుకు అంటే వేరే ఒక మధ్య మీడియా ద్వారా ఈ కన్నారావుని కలిశారట. సెటిల్మెంట్ ల్యాండ్ రేట్ పెరిగింది కాబట్టి 2 కోట్లు నువ్వు సెటిల్మెంట్ చేస్తే 40 లక్షలు అడ్వాన్స్ అని ఆయనకి ఇచ్చారట. అప్పటి నుంచి ఈ ఫ్రీ కాస్ట్ వాళ్ళు అంటారు కదా, అప్పటికప్పుడు నిర్మించిన చిన్నపాటి గోడలాగా ఉంటుంది, సన్నగా గోడలాగా. సో ఆ గోడ ఉంది అండ్ ఫెన్సింగ్ లైక్ ఇవన్నీ ఉన్నాయి. ఓఎస్ఆర్ ప్రాజెక్ట్స్ వాళ్ళు ఆ ల్యాండ్ కొనుక్కున్నారు కాబట్టి. బట్ మధ్య మధ్య గొడవలు ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. సరే కన్నారావుకి చెప్పాం కదా, గవర్నమెంట్ ఇటు వాళ్ళదే కదా అని చెప్పి సైలెంట్గా ఉన్నారు. తీరా గవర్నమెంట్ మారింది. ఇక సురేందర్ రెడ్డి ఈ సురేష్ మధ్య ఇష్యూ తేల్చాల్సింది ఎవరు, కన్నారావు కదా, అండ్ ఆ ల్యాండ్ ఓఎస్ఆర్ ప్రాజెక్ట్స్ నుంచి తీసుకోవాల్సిన సురేందర్ రెడ్డి కదా, మొత్తానికి మధ్యలో ఉంది కన్నారావు కదా అన్నట్టుగా మరలా ఆయన మీద ప్రెజర్ పెట్టారట. దానితో మన మార్చి 3వ తారీఖున ఉదయం 7 గంటల సమయంలో 150 మందితో వచ్చి వాచ్మెన్ ఉంటాన్ని గుడిసేస్తే గుడిసెని తగలబెట్టారు, ఫెన్సింగ్ మొత్తం తీసేశారు, ఆ ఫ్రీ కాస్ట్ వాళ్ళు ఏదైతే ఉందో దాన్ని మొత్తం పడేశారు. ఇక దాంతో ఈ ఓఎస్ఆర్ ప్రాజెక్ట్స్ లిమిట్ దానికి సంబంధించిన పర్సన్ ఎవరైతే శ్రీనివాస్ ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు, ఎవరు ఏంటి అని. Then ఎవరు ఏంటో చెక్ చేస్తే కేసీఆర్ అన్న కొడుకు కన్నారు, అతని అనుచరులు డేనియల్ మరికొంతమంది.
ఆల్మోస్ట్ డేనియల్తో పాటు ఒక 8 మందిని అరెస్ట్ చేశారు, రిమాండ్ కూడా తరలించారు. Kannarao accused 1, A1 అతనే మెయిన్. అరెస్ట్ చేద్దామంటే అతను పరారీలో ఉన్నాడు. వాళ్ళ లాయర్ త్రూ వచ్చేసి దిగుకోర్టు పైకోర్టులో బెయిల్కి అప్లై చేస్తా ఉన్నాడు. బెయిల్ క్యాన్సిల్, బెయిల్ అసలు ఇవ్వమని చెప్పేస్తున్నారు. ఇక అరెస్ట్ కాక వేరే మార్గం లేదు. దాన్ని ఇంక పోలీసులు వెళ్ళారు, ఇంటి దగ్గర అరెస్ట్ చేశారు, తీసుకొచ్చారు, ఇప్పుడు రిమాండ్ విధించారు. ఏంద్ర అయ్యా అని చూస్తే మొత్తం 6 సెక్షన్ల కింద కేసు నమోదైంది. ఆల్రెడీ వేరే వాడికి ఇచ్చి డబ్బు తీసుకున్నావు, ఆ వేరే వాడు నువ్వు తీసుకుంటావో తీసుకోవా, మరి నేను ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను అని చెప్పేసి అంటే సౌండ్ లేదు. రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు అయినా సరే సైలెంట్. ఆ తర్వాత వేరే వాళ్ళకి అమ్ముకుంటే అట్లెట్లా అమ్ముతావు అని చెప్పేసి హడావుడి. వేరే వాళ్ళు డబ్బులు ఇచ్చి కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు ఉంటే మధ్యలో వీళ్ళు సెటిల్మెంట్ అని చెప్పి వచ్చి వాళ్ళు కబ్జాకు ప్రయత్నించి ఉన్న వాచ్మెన్ కొట్టి గుడిసె తగలబెట్టి, అసలు ఏంద్రా బాబు ఇది, అసలు ఇంత అరాచకమా? మళ్ళీ వీళ్ళు సొల్లు కబుర్లు చెప్తారు. ఈ కేసీఆర్ ఫ్యామిలీ కావచ్చు, ఈ బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, ఆంధ్రోళ్ళు దోచుకున్నారు, ఆంధ్రోళ్ళు నాశనం చేశారు. ఆంధ్రోళ్ళు కాదురా బాబు, తెలంగాణ యొక్క సెంటిమెంట్ని యూజ్ చేసుకొని అడ్డదిడ్డంగా తెలంగాణ వాళ్ళని మోసం చేసిన, అడ్డదిడ్డంగా వాళ్ళకి నచ్చిన కాంట్రాక్ట్లు ఇచ్చి మధ్యలో లంచాలు మెరుగో లేదన్నప్పుడు ఇంకా రకరకాలుగా ఏదో చేసి లాభపడ్డా కమిషన్ల పేరుతో, ఇదిగో వీళ్ళే ఈ KCR family and BRS party వాళ్ళు 10 సంవత్సరాల పాటు సర్వనాశనం చేసి పెట్టారు. లక్కీలీ హైదరాబాద్ చుట్టుపక్కల డెవలప్మెంట్ కంటిన్యూ అవుతూ ఉంది కాబట్టి సరిపోయింది, కానీ లేదంటే భ్రష్టు పట్టించేవాళ్ళు తెలంగాణను కూడా. అఫ్ కోర్స్ ధనిక రాష్ట్రంగా అప్పుల రాష్ట్రంగా మార్చింది కేసీఆర్, అందులో నో డౌట్. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అదే.